Hi అండి, welcome to Shri Vantagadi. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయలతో ఎప్పుడు చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ కూర కాకుండా చిక్కుడుకాయ పచ్చికారంతో ఇలాగ కర్రీ చేయండి, ఫ్రై అనమాట. చాలా బాగుంటుందన్నమాట. అస్సలు చిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర వండి పెట్టారంటే మొత్తం అన్నం అంతా చిక్కుడుకాయ కూరతో తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా స్పెషల్ రెసిపీగా చేయాలనుకుంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ సీజన్లో చిక్కుడుకాయలు అనేవి బాగా దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చిటికలో అయిపోయే ఈ చిక్కుడుకాయ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ఇలా చిక్కుడుకాయలు తీసుకుని చక్కగా వీటిని నీట్గా ఒలిచేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావు కిలో వరకు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ పచ్చికారం ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, 4 నుంచి 5 వరకు వెల్లుల్లిపాయ రబ్బులు వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ నుంచి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుని రుచికి తగినంతగా కళ్ళు ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి చిక్కుడుకాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి కుక్ చేయడం వల్ల దీంట్లో ఉన్న పోషకాలు అనేవి బయటకు వెళ్ళిపోకుండా మనకి చక్కగా కుక్ అవుతాయి అనమాట. తర్వాత ఈ కుక్ అయిన వాటర్ ఉన్నాయి చూసారా, ఇవి పడేయకుండా మనం రసం చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్లో మరొక పాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త చిట్టబడలాడిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలా కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మనకి ఈ ఉల్లిపాయలు అనేవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు ఉడికించుకొని వాటిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకుని కాసేపు మగ్గించుకోవాలన్నమాట. ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం వాటర్లో ఉప్పు వేసాం కదండి. మనం ఫైనల్లో సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే కనుక ఇవి మనకి చక్కగా మగ్గిపోతాయి అనమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుని 5 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి పచ్చిమిరపకాయలు మనం పచ్చి వేసాం కాబట్టి పచ్చి వాసన అంతా పోయి ఆ ఫ్లేవర్ అంతా మనకి ఈ చిక్కుడుకాయ ముక్కలకు పడుతుందన్నమాట. ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, రుచికి తగినంతగా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాము. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత చూసినట్టయితే మనకి చక్కగా మగ్గిపోయిందండి. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీన్ని మనం రసంతో, సాంబార్ తోటి వేడివేడిగా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank for.